1961లో డాక్టర్ యాంటోనియా ఫ్రోవా గారి ఆధ్వర్యంలో కైసరియా ప్రాంతంలో పలు త్రవ్వకాలు జరిపారు. ఇటాలియన్ ఆర్కియాలజిస్ట్ అయిన మారియా తెరేసా ఫార్ట్యూనా ఆ సమయంలో ఒక లైమ్ స్టోన్ కనుగొన్నారు. ఆ రాతి మీద లాటిన్ అక్షరాలు వ్రాయబడి ఉన్నాయి. ఆ రాయి చాలా చోట్ల విరిగిపోయి ఉండటం వల్ల కొన్ని అక్షరాలు మాత్రమే చదవగలిగేలా ఉంది. దానిపై లాటిన్ భాషలో ఈ విధంగా వ్రాయబడి ఉంది.
దైవిక ఆగస్టి టిబేరియం Pontius Pilate యూదయ ప్రిఫెక్ట్ చక్రవర్తి టైబీరియస్కు అంకితం చేయబడింది.
లూకా సువార్త 3వ అధ్యాయం 1వ వచనంలో తిబెరి కైసరు ఏలుబడి 15వ సంవత్సరమునందు పొంతిపిలాతు యూదయకు అధిపతిగా ఉన్నాడని వ్రాయబడి ఉంది. లభించిన ఈ ఆధారంలో కూడా పొంతిపిలాతు యూదా ప్రాంతమునకు అధికారిగా ఉన్నాడని స్పష్టం చేస్తుంది. ఈ పిలాతు ఇన్స్క్రిప్షన్లో ఉన్న సమాచారమును బట్టి పొంతిపిలాతు కైసరియా ప్రాంతంలో ఒక ఆలయం నిర్మించి దానిని టిబేరియస్కు అంకితం చేశాడు అని అర్థం చేసుకోవచ్చు. ఈ ఇన్స్క్రిప్షన్ క్రీస్తు శకం 26 నుండి 36 కాలానికి చెందినదిగా బైబిల్ పండితులు నిర్ధారించారు. పిలాతు యేసుక్రీస్తును సిలువకు అప్పగించే ముందు
ఈ నీతిమంతుని రక్తమును గూర్చి నేను నిరపరాధిని, మీరే చూచుకొనుడి
అని అన్నాడని మత్తయి సువార్త 27వ అధ్యాయం 24వ వచనంలో చదవగలం. మత్తయి, మార్కు, లూకా, యోహాను సువార్తలు కేవలం కల్పిత కథలని వాదించేవారికి ఈ పిలాతు ఇన్స్క్రిప్షన్ సువార్తల యొక్క చారిత్రక నేపథ్యం సత్యమని నిరూపిస్తుంది. పరిశుద్ధ గ్రంథమందలి విషయాలు కల్పితమైనవి కావు, ఊహాజనితమైనవి కావు. సృష్టిలోని ఏ అంశాన్ని పరిశీలించినా పరిశోధించినా అవి బైబిల్లోని లేఖనాలు సత్యమనే విషయాన్ని నిరూపిస్తాయి.